నమస్తే. ఈరోజు మున్పల్లి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్ ప్రచారం ఈరోజు ఆఖరి రోజు కావడంతో ఇంటింటి ప్రచారం కార్యకర్తలం అందరం కలిసి గ్రామ ప్రజలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించడం ప్రజల్లో అద్భుతమైన స్పందన వస్తూ ఉంది. ఇంతకుముందు గతంలో కూడా పోటీ చేసి అతి కొద్ది ఓట్లతో ఓడిపోయి ఉన్నాను. అయినా కానీ ఓడిపోయిన తెల్లవారుజాము నుంచి ప్రజా సమస్యల మీద ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఈరోజు మరలా సర్పంచ్కు నామినేషన్ వేసినప్పటి నుంచి ఈ జన ప్రభంజనం ఎప్పుడు నా వెంటనే ఉంటుంది. మున్పల్లి గ్రామ ప్రజలు నిండు మనసుతోని నన్ను ఆశీర్వదించి ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మళ్ళొకసారి అందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి మన సీరియల్ నెంబర్ 2 కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాను.